Welcome to A P Today News. Road షోని నిర్వహించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొండు శంకర్ మరియు ఎంపీ రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం నగరంలో చేపట్టిన రోడ్ షోకు అపూర్వ స్పందన లభించింది. సోమవారం మూడు డివిజన్లో నిర్వహించిన రోడ్ షోలో పాత బస్టాండ్ వద్ద ప్రారంభమై ఏడు రోడ్డు కూడలి, గోజరాదిపేట జంక్షన్ మీదుగా కొనసాగింది. రోడ్ షోలో ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గొండు శంకర్ స్థానిక ఎమ్మెల్యేగా నిలబడ్డారు. గత రెండు సంవత్సరాలుగా శ్రీకాకుళం పట్టణంలో అన్న క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళకి, కూలి పనిచేసే వాళ్ళకి అన్నం పెట్టిన అవకాశాన్ని కల్పించిన వ్యక్తి గొండు శంకర్ అని నేను మనవి చేసుకుంటున్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చాలా సేవా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత డెవలప్ చేస్తాడో, ఎంత సంక్షేమం వైపు నడిపిస్తాడో ప్రతి ఒక్కరు కూడా గమనించాలని కోరారు. యువకుడిగా చంద్రబాబు నాయుడు ఇతనిపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టవలసిందిగా ఇక్కడ ఉన్న ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నానని అన్నారు.
శంకరన్న దగ్గర తెలియజేసుకుంటున్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చాలా సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాడు. ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు ఆదుకుంటున్నాడంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పట్టణాన్ని ఎంత డెవలప్ చేస్తాడు, ఎంత సంక్షేమం వైపు నడిపిస్తాడు ప్రతి ఒక్కరు కూడా గమనించి యువకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నిలబెట్టవలసిందిగా ఇక్కడ ఉన్న ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఆయనతో పాటు నేను కూడా ఎంపీగా పోటీ చేస్తున్నాను. పది సంవత్సరాలు శ్రీకాకుళం అభివృద్ధి చేయాలని మన సమస్యలని ఢిల్లీ కోటల్లో కూడా వినిపించి ప్రపంచానికే శ్రీకాకుళం తాలూకా శక్తి ఏ రకంగా ఉంటుందో దాని గురించి మనం పోరాటం చేయడం జరుగుతుంది. మే పదమూడు జరిగే ఎన్నికలు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మన భవిష్యత్తు తాలూకా ఎన్నికలు, మన పిల్లల భవిష్యత్తు తాలూకా ఎన్నికలు, శ్రీకాకుళం పట్టణం తాలూకా భవిష్యత్తు ఎన్నికలు. అటువంటి మన పట్టణం బాగుపడాలి, మన పేదవాళ్ళు బాగుపడాలి, మన మన శ్రీకాకుళం బాగుపడాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీకి మీరు అందరూ కూడా ఆదరించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి శంకరన్నని ఎమ్మెల్యేగా గెలిపించండి. మరొక ఓటు సైకిల్ మీద వేసి ఎంపీగా మీ సోదరుడిగా నాకు కూడా గెలిపించండి అని ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎండను కూడా లెక్క చేయకుండా కాలినడకతో ర్యాలీలో చాలా మంది మహిళలు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన.
రోజు ఈ కార్యక్రమం ఎంత పెద్ద ఎత్తున మీరు చూపించిన ఆదరాభిమానాలు చాలా సంతోషం, జీవితంలో మర్చిపోలేని రోజులు. తెలుగుదేశం అంటే అరసవల్లికి పెట్టని కోట అని మళ్ళీ నిరూపించి మీరు సత్తా చాటారు. నిన్న జస్ట్ త్రుటిలో ఒక ప్రమాదం తప్పింది. ఏదో మభ్య పెట్టి ఎవరు తెలుగుదేశం వాళ్ళు పట్టించుకోలేదని చెప్పి వైసీపీ నాయకులు తప్పుదోవ పట్టించి మిమ్మల్ని అందరినీ తప్పుదోవ పట్టించే సందర్భం. ఆ టైంలో ఈ రామన్న శ్రీరామచంద్రుడే ఈ రామ మందిరంకే నేను వచ్చి ఇక్కడ మాట్లాడి మీకు మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీకు ఒకటే తెలియజేసుకుంటున్నా, ఎలాగైతే మీరు అమ్మ లక్ష్మీదేవి గారు అలాగే మాజీ మంత్రులు గుండ అప్పలసుందర్ గారిని మీరు ఆదరించారో, వాళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకున్నారో అదే కొనసాగింపుగా మేము కూడా రామన్న కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం ఈ అరసవల్లి గ్రామాన్ని. ఎందుకంటే అమ్మ సారు కూడా ఇప్పుడు తెలుగుదేశంలోనే ఉన్నారు, క్రియాశీలకంలో లేనన్నారే తప్పితే అని వాళ్ళు తెలుగుదేశం నుండి వైదొలగలేదు. కనుక మనం అందరం తెలుగుదేశం కుటుంబ సభ్యులు. ఇంకా వెలం వీధి ఆ వీధులన్నీ వెళ్ళలేదు, ఎందుకంటే మిగతా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా మన రమణ గారు చెప్పినట్టు అది నాకు పుట్టినిల్లు అయితే ఇది నాకు మెట్టినిల్లు. శ్రీశైల వీధి, వెలం వీధి, మిగతా వీధులందరూ మనుషులు ఎలాగైతే అమ్మ సార్ దగ్గర ఉన్నారో మేము కూడా అలాగే ఉన్నాం. ఏ రోజు మేము లీడర్ లాగా ఒక నాయకుడిలాగా ఈ ఊర్లో ఎప్పుడైనా మీకు చలామణి అయ్యామో మీకు తెలుసు.
కొన్ని సందర్భాల్లో రమణ మావయ్య గారు అయితే తిట్టి తిట్టి తిట్టుకొని తిట్టేవాళ్ళు ఎలక్షన్ వస్తే కాసేవాళ్ళం. ఎందుకంటే మన బాధ్యత సార్ అమ్మగారు గెలాలి, మళ్ళీ తెలుగుదేశం జెండా రెపరెపలాడాలి అనే ఉద్దేశంతో మనం రెండు వేల పద్నాలుగులో కూడా అలాగే కలిసాం. అమ్మ నేను కానీ మా నాన్నగారు కానీ మా కుటుంబం అంతా అమ్మగారి వైపు కానీ సార్ వైపు కానీ ఎప్పుడూ మేము వాళ్ళకి వెన్నుదన్నుగా ఉన్నాం. మా మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేవు, మాకు ఎటువంటి గొడవలు లేవు. నాకు సీట్ అనౌన్స్ అయినంటే నేను వచ్చాను. విస్సు రానందువల్ల నాకు ఈ అవకాశం దక్కింది, లేకపోతే వచ్చేది కాదేమో. అందుకు ఎవరికి కూడా ఇక్కడ అగౌరవం లేదు. తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తూ సీనియర్లందరికీ ఇంకా గౌరవిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా బస్సులో మాకు మాట్లాడారు. వాళ్ళంటే అమితమైన ప్రేమ, వాళ్ళకి మంచి సంస్థానం ఇస్తారని నేను కూడా ఆశిస్తూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా.